హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు ఒక కథగా కార్తీక మాసం యొక్క పురాణాన్ని అయితే తెలుసుకుంటున్నాం కాబట్టి ఈరోజు 27వ రోజు కథ అయితే తెలుసుకుందామండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ అయితే తీసుకోండి. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. 27వ రోజు కథలోకైతే మనం వెళ్దామండి. మిత్రధర్మం పాటించిన సుభద్రుడి కథ తర్వాత వశిష్ఠుడు వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు కార్తీక వ్రతం యొక్క క్షమాగుణం గురించి వివరించడం మొదలుపెట్టాడు. ధనగుప్తుడు మరియు అతని ధర్మనిష్ట. పూర్వం <clears throat> ధనగుప్తుడు అతని ధర్మనిష్ట. <clears throat> పూర్వం వైదిశ అనే పట్టణంలో ధనగుప్తుడు అనే గొప్ప వర్తకుడు ఉండేవాడు. అతడు ధనవంతుడు అయినప్పటికీ అత్యంత ధర్మనిష్ట కలిగినవాడు. అతడు నిరంతరం అతిథి సేవ, దాన ధర్మాలు చేస్తూ ఎప్పుడూ భక్తి మార్గాన్ని ఆచరించేవాడు. అతని భార్య కూడా అతనికి తగ్గ సద్గుణ సంపన్నురాలు. కుమార్తె దురాచారాలు మరియు తల్లిదండ్రుల బాధ ఏం చేసిందో చూద్దాం. ధనగుప్తుడికి ఒక కుమార్తె ఉండేది. దురదృష్టవశాత్తు ఆమెకు యుక్త వయస్సు వచ్చాక దుష్ట సాంగత్యానికి లోనై ఆమె మాతాపిత వచనాలను ధిక్కరించింది. అంటే తల్లిదండ్రుల మాటను లెక్క చేయకుండా తరచూ ఇంటి నుంచి పారిపోయి దుర్మార్గులైన పరపురుషులతో స్వేచ్ఛగా తిరిగేది. ఆమె ప్రవర్తన వలన ధర్మపరులైన ఆమె తల్లిదండ్రులు తీవ్రమైన లోక నిందను ఎదుర్కొని అపారమైన మానసిక వేదనను అనుభవించారు. కుమార్తెకు జ్ఞానోదయం. ఆమెకి ఎప్పుడు జ్ఞానోదయం కలిగిందంటే ఇవన్నీ జరిగిన తర్వాత. కొంతకాలం తర్వాత ఆ కుమార్తె తన పాపాల పట్ల, తల్లిదండ్రులకు కలిగిన బాధ పట్ల తీవ్రమైన పశ్చాత్తాపం కలిగి ఆమె తన తప్పు తెలుసుకుని ఇంటికి తిరిగి వచ్చింది. నేను అగ్నిలో దూకి ఆత్మహత్య చేసుకొని నా పాపాలకు పరిహరించుకోవాలనుకుంటున్నాను అని, ఈ ఘోర పాపాలకు నరకంలో కూడా స్థానం లేదని బాధపడింది. ఈ ఘోర పాపాలకు నరకంలో కూడా స్థానం లభించదేమో అని భయపడింది. కార్తీక వ్రత ఉపదేశం. అప్పుడు తల్లిదండ్రులు అలా కాదమ్మా, నువ్వు కార్తీక మాసం యొక్క వ్రతాన్ని పాటిస్తే మాత్రం నీ చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి అని చెప్పారు.
పశ్చాత్తాపాన్ని చూసిన తల్లిదండ్రులు కుమార్తెపై జాలితో ఆమెకు ధైర్యం చెప్పి వారు ఆ కుమార్తెకు కార్తీక మాస వ్రతాన్ని ఆచరించమని ఉపదేశించారు. ఎంతటి పాపాలు చేసినా కార్తీక మాస దీక్ష నిజమైన పశ్చాత్తాపంతో ఆచరిస్తే అన్ని పాపాలు హరిస్తుంది అని ఆమెకు నమ్మకం కలిగించారు. కార్తీక వ్రత మరియు విముక్తి. ఆ కుమార్తె తల్లిదండ్రులు మాట ప్రకారం కార్తీక మాసం ముగిసే వరకు అపారమైన నిష్ఠతో వ్రతాన్ని పాటించింది. ప్రతిరోజు నది స్నానం, నిత్య దీపారాధన, ఉపవాసం వంటి కఠినమైన నియమాలు పాటించి ఈ వ్రతం ప్రభావం వల్ల ఆమె చేసిన దురాచారాలు, పాపాలు పూర్తిగా తొలగిపోయి ఆమె మనసు శాంతి, ప్రశుద్ధతి లభించింది. ఆమె ధర్మబద్ధంగా, పవిత్రంగా మిగిలిన జీవితాన్ని గడిపింది. చివరకు ఉత్తమ గతి అంటే మోక్షాన్ని పొందింది. ఇంకా వశిష్ఠుడు జనకుడితో, చూశావా రాజా, కార్తీక మాస దీక్ష యొక్క మహిమ ఎంతటిదంటే తల్లిదండ్రులను బాధపెట్టిన, దురాచారాలు చేసిన కుమార్తెను కూడా క్షమించి పవిత్రం చేసి ఉత్తమ లోకాలను ప్రసాదించింది. అందుకే ఈ వ్రతం మహా పవిత్రమైనది <clears throat> అని వశిష్ఠుడు జనక మహారాజుతో చెప్పి ఈ కథను ముగించాడు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో క్లారిటీ ఉందా లేదా కూడా కామెంట్ చేయండి దయచేసి. Thank you for watching.